ప్రతి గురువారం లాగే ఈ గురువారం కూడా బ్రదర్ వీడియో అయితే షూట్ చేయడానికి అయితే వచ్చున్నామండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ అయ్యపూర్ దగ్గర ఉన్నటువంటి సుందరయ్య కాలనీ అండి. అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు కాకినాడ Pettamaru అన్న ఇది.
కాకినెమలి Pettamaru. ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు ఇరవై మూడు ఉంటుందన్న.
బరువు అన్నా, వయసు?
బరువు మూడు కేజీలు ఉంటుందన్న. వయసు వచ్చేవాడు పదమూడు నెలలు ఉంటాయన్న.
ఓకే, ధర అని చెప్తున్నామన్నా.
నాలుగున్నర చెప్తున్నా, నాలుగు వేలు అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
పచ్చకాకి డేగ అన్న ఇది.
పచ్చకాకి డేగ. ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు ఇరవై మూడు ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు మూడు పైన ఉంటుందన్న.
ఓకే, వయసు, ధర అని చెప్తున్నావు అన్నా?
పదమూడు నెలలు ఉంటాయన్న వయసు. నాలుగు వేలు చెబుతున్నా, మూడు వేల ఏడు వందలు అయితే ఇస్తానన్న ఫైనల్గా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది అన్నా. ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు ఎర్రనేమిలు అన్న ఇది.
ఎత్తు ఎంత అన్నా?
ఇరవై మూడు పైన ఉంటుందన్న.
బరువు, వయసు?
బరువు మూడున్నర ఉంటుందన్న. వయసు వచ్చాడు పదమూడు నెలలు అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా.
ఐదున్నర వెయ్యి చదువుతున్నా, ఐదు వేలు అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు ఎర్రమైల అన్న ఇది.
ఎర్రమైల. ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు ఇరవై నాలుగు దాకా ఉంటుందన్న.
బరువు అన్నా?
నాలుగు కేజీలు ఉంటుందన్న. మంగళవారం బుక్ చేసుకున్నారన్న దీన్ని వేరే వాళ్ళు.
ఓకే
వాళ్ళు ఆపేశారన్న, అడ్వాన్స్ చేసి తర్వాత ఏదో ఇబ్బంది వచ్చింది అని చెప్పి తీసుకోలేదన్న.
okay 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 ఓకే,
amount return కొట్టేసేసాను. ఇప్పుడు ఎవరిని ఉంటే ఇచ్చేస్తానన్న. మళ్ళీ ఆరున్నర వెయ్యి చదువుతున్నా, ఆరు వేలు అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
ఏం చెప్తున్నావు అన్న ధర?
సన్న చిలకడ బాగా స్పీడ్ అయింది కోడి పిల్ల, డబుల్ బాడీ.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది అన్న. ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు కాకిడే పర్లా అనేది.
ఓకే, ఎత్తు,
ఎత్తు వచ్చాడు ఇరవై మూడు పైన ఉంటుందన్న.
బరువు అన్నా?
మూడున్నర పైన ఉంటుందన్న.
ఓకే, వయసు,
వయసు వచ్చాడు పదమూడు నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
ఐదు వేలు చదువుతున్నా, నాలుగున్నర వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు కోడిచూపు కాకిడేకన్నా.
ఓకే, ఎత్తు,
ఎత్తు వచ్చాడు ఇరవై మూడు పైన ఉంటుందన్న.
బరువు అన్నా,
బరువు మూడు కేజీలు పైన ఉంటుందన్న, మూడున్నర దాకా ఉంటుంది.
వయసు, ధర అని చెప్తున్నావు అన్నా?
వయసు వచ్చాడు పద్నాలుగు నెలలు అన్న. ఐదు వేలు చెబుతున్నా, నాలుగున్నర వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్. తెల్ల కన్ను తెల్ల ముక్కు బాగుంటుంది, స్పీడ్గా ఉంటుంది కోడి పిల్ల స్పీడు.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది అన్నా. ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు తెల్లనేమిలన్న.
తెల్లనమిలి. ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు ఇరవై మూడు ఉంటుందన్న.
బరువు అన్నా,
బరువు రెండున్నర పైన మూడు లోపు ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు ఒక సంవత్సరం అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా.
మూడున్నర వేలు చెబుతున్నా, మూడు వేలు అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు నల్లగట్టు రసింగ్ అన్న.
ఎత్తు ఎంతన్నా?
ఇరవై మూడు ఉంటుందన్న.
బరువు ఎంత అన్నా?
బరువు మూడు కేజీలు ఉంటుందన్న. ఎనిమిది నెలలు పటా పిల్ల అన్న. తయారు చేసుకున్న వాళ్ళు మంచి పుంజు పిల్ల.
ధర అని చెప్తున్నావు అన్నా?
నాలుగున్నర చెప్తున్నా, నాలుగు వేలు అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా. తయారు చేసుకున్న వాళ్ళకి మంచి పుంజు పిల్ల, ఇంకా బాడీ వస్తుంది.
పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు పాలా బ్రష్ అనేది.
ఓకే, ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు ఇరవై మూడు ఉంటుందన్న.
బరువు అన్నా,
బరువు రెండున్నర పైన మూడు దాకా ఉంటుందన్న.
వయసు,
వయసు వచ్చేవాడు పదమూడు నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా.
నాలుగు వేలు చెబుతున్నా, మూడున్నర వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు కాకిడాకన్నా.
ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు ఇరవై మూడు పైన ఉంటుందన్న.
బరువు అన్నా,
బరువు మూడు కేజీలు పైన ఉంటుందన్న.
వయసు,
వయసు వచ్చాడు పది నెలలు పటానే. తయారు చేసుకున్న వాళ్ళు మంచి పుంజు పిల్ల.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా?
ఐదు వేలు చెబుతున్నా, నాలుగున్నర వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు తెల్ల కక్కిరే అన్నది.
తెల్ల కక్కెర, ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు ఇరవై మూడు పైన ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు మూడు కేజీలు పైన ఉంటుందన్న. వయసు వచ్చేవాడు ఒక సంవత్సరం ఉంటుందన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా?
నాలుగు వేలు చెబుతున్నా, మూడున్నర వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు నెమిలి పెంగళ అన్న.
నెమలి పింగళ, ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు ఇరవై రెండు ఉంటుందన్న.
బరువు అన్నా,
బరువు రెండున్నర పైన మూడు దాకా ఉంటుందన్న.
వయసు,
వయసు వచ్చేవాడు ఒక సంవత్సరం అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
మూడు వేలు చెబుతున్నా, రెండున్నర వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా. ఆఫర్ పుంజు అనేది మూడు వేలు పుంజు రెండున్నర వెయ్యి ఆఫరు.
రవాణా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయగలరన్నా?
నెల్లూరు నుంచి విశాఖపట్నం దాకా చేయగలనన్నా.
ఓకే అన్నా,
నెల్లూరు నుంచి హైదరాబాద్ దాకా చేయ చేయగలనన్నా. ట్రైన్ సౌకర్యం ఉన్న ఎక్కడ దాకా చేయగలనన్నా.
ఓకే అన్నా, ఓకే.
కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అన్న అదనం అన్న.
ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్నా.
తొమ్మిది నాలుగు ఆరులు నాలుగు ఎనిమిది నాలుగు సున్నా ఆరు అన్న.
తొమ్మిది నాలుగు ఆరులు నాలుగు ఎనిమిది నాలుగు సున్నా ఆరు.